రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srinivas reddy చుట్టే ఇప్పుడు telangana రాజకీయం నడుస్తోందంటే అతిశయోక్తి కాదు. ఆయన అడుగు తీసి అడుగు వేస్తే వార్త, ఏం మాట్లాడినా రాజకీయ వర్గాల్లో చర్చ. తాజాగా పొంగులేటి kerala వెళ్లటం కూడా రాష్ట్ర రాజకీయాల్లో పెను దుమారం లేపుతోంది. ఎన్నికలు ముగియటంతో ఆయన ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన congress ఎమ్మెల్యేలు పాయం వెంకటేశ్వర్లు, జారే ఆదినారాయణ, తెల్లం వెంకట్రావు, నాయకులు మువ్వ విజయబాబు, తుళ్ళూరి బ్రహ్మయ్యతో కలిసి మంగళవారం kerala బయలుదేరారు. వారు ప్రయాణిస్తున్న విమానంలో సాంకేతిక లోపం ఏర్పడింది. హైదరాబాద్ నుంచి కొచ్చిన్ వెళ్లాల్సిన ఇండిగో విమానం టేకాఫ్కు సిద్ధమవుతుండగా ఈ లోపం తలెత్తింది. దీంతో అది శంషాబాద్ విమానాశ్రయంలో గంటకు పైగా రన్వే పైనే నిలిచిపోయింది. అదే సమయంలో పొంగులేటి ప్రయాణిస్తున్న విమానంలో తీసిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ తర్వాత మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ బ్రేకింగ్ న్యూస్గా మారింది. రాజకీయ వర్గాల్లోనూ చర్చనీయాంశమైంది. ఆ వీడియో అంతలా దుమారం లేపడానికి కారణం brs మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ఆ వీడియోలో ఉండటం. పొంగులేటితో ఆయన అనుచరులతో పాటు రోహిత్ రెడ్డి కూడా ఆ విమానంలో ప్రయాణించడం రాజకీయ చర్చకు దారితీసింది. గత కొన్ని రోజులుగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు congress నేతలు తాము గేట్లు తెరిస్తే brs ఖాళీ అవుతుందని పదే పదే చెబుతూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో మంత్రి పొంగులేటి సామాజిక వర్గానికి చెందిన రోహిత్ రెడ్డి ఆయనతో పాటు ఒకే విమానంలో కలిసి కొచ్చిన్ ప్రయాణం చేయటం పలు అనుమానాలకు తావిస్తోంది. బీఆర్ఎస్ను ఖాళీ చేయడానికి kerala కేంద్రంగా పొంగులేటి ఏమైనా పావులు కదుపుతున్నారా అన్న చర్చ జరుగుతుంది. రోహిత్ రెడ్డి రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో తాండూరు నియోజకవర్గం నుండి congress తరపున పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత ఆయన బీఆర్ఎస్లో చేరారు. రెండు వేల ఇరవై మూడులో అదే నియోజకవర్గం నుండి brs తరపున పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు పొంగులేటి ప్రయాణిస్తున్న విమానంలోనే రోహిత్ రెడ్డి కూడా ప్రయాణించటం చర్చకు దారితీసింది. ఇది యాదృచ్ఛికంగా జరిగిందా లేక మీడియా అనుమానిస్తున్నట్లు ప్రీప్లాన్డ్ ప్రోగ్రామా అన్నది తెలియదు. దీనిపై ఇద్దరిలో ఎవరైనా స్పందిస్తే తప్ప క్లారిటీ వచ్చే అవకాశం లేదు.